హాయ్ ఫ్రెండ్స్, వీడియో చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. So Charminar vlog అయితే షేర్ చేసుకుంటానని చెప్పాను కదా. ఫస్ట్ అయితే చార్మినార్లోకి వెళ్ళేటప్పుడు టికెట్ అయితే తీసుకోవాలి. ఒక పర్సన్కి ఎంతో నాకైతే తెలీదు, ఇంకా వాళ్ళే తీసేసుకున్నారు. ఇంకా టికెట్ తీసేసుకొని లోపలికి అయితే వెళ్ళిపోవాలి. నిజంగా చెప్తున్నా, స్టెప్స్ అయితే చిన్నగా ఉంటాయి, అసలు ఎక్కలేము, బాగా కాలు తీపులు వచ్చేసాయి. ఇంకా మేము ఇంత దూరం నుంచి వచ్చాం కదా, మళ్ళీ చార్మినార్ చూడకపోతే ఎలా అనేసి ఇంకా ఆ పంతంతో అయితే నేను ఎక్కేసాను అనమాట. మామూలు వాళ్ళైతే ఎక్కుతారు కానీ కొంచెం నాకైతే బాగా కాళ్ళ తీపులు వచ్చేసాయి, అందుకే నేనైతే ఎక్కలేకపోయాను. అసలు ఎక్కేటప్పుడు ఆయాసం అసలు మీరు చూడాలి, వామ్మో శైలక్క ఏం శైలక్క ఇలా అయిపోయావు అని అంటారు. సో ఎక్కిన తర్వాత పైనుంచి ఇట్లా రౌండ్గా అయితే ఉందన్నమాట. అసలు ఇది పురాతన కాలం నాటి కట్టడ కాబట్టి అసలు చాలా బాగుంది. అప్పట్లో ఇంత కళ ఉందా అసలు, నాకైతే భలే ఆశ్చర్యం అనిపించింది. ఇంకా నేను తాజ్మహల్ చూస్తే మరీ నోరెళ్ళబెట్టి చూస్తానేమో. ఇంకా మొత్తం అయితే ఇంకా చూస్తూ ఉన్నాను. ఇది కొంచెం పెయింటింగ్ అది ఏం లేదు కదా, ఇక్కడ ఉమ్మి వేయరాదని అంటే ఇక్కడే ఉమ్మి వేస్తున్నారు వాళ్ళైతే. సో ఇది వచ్చేసి బయట అన్నమాట. బయట నుంచి చూస్తే ఇలా ఉంది. నేనైతే ప్రతి ఒక్క వ్లాగ్ మీతో షేర్ చేసుకున్నాను, మీరు మాత్రం వీడియోకి స్కిప్ చేయొద్దు. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఇంకా లైక్ చేయండి వీడియోకి మాత్రానికి. ఇక్కడ అన్ని రకాల స్ట్రీట్ ఫుడ్స్ అయితే ఉన్నాయి. ఎందుకో నాకు బయట ఫుడ్ అంత మంచిది కాదనేసి ఇంత స్ట్రీట్ ఫుడ్ ఉన్నా నేను అసలు ఎక్కడ అసలు ఏం ముట్టుకోలేదు. దారి మధ్యలో షింగడ్డ ఏదో అంటారు, నల్లగా గబ్బిలాల్లాగా ఉంటాయి, అది తగిలితే ఇంతకుముందు నేను వీడియోస్లలో చూసేదాన్ని, కొంచెం బాగుంటుంది బాగుంటుంది అనేసి చెప్పేవాళ్ళు. ఎందుకో తిందామనేసి ట్రై చేశాను. బట్ పైనాపిల్ ఇంకా స్వీట్ పొటాటో ఇవన్నీ మిక్స్ చేసిన ఫ్లేవర్లో ఉంది. అందులో ఒకటి ఆ గడ్డ కూడా కొంచెం ముక్క వాసన లాగా వచ్చేసింది, అందుకే ఇంక నేనైతే తీసుకోలేదన్నమాట. ఒకటి తీసుకొని ట్రై చేసినాం, ఇంకా వద్దనేసి వచ్చేసాము. సో మొత్తానికైతే చాలామంది టూరిస్టులు కూడా వచ్చారు. వర్షం పడుతుంది, వర్షం పడకుండా ఉంటే బాగుండేది, చక్కగా మేమంతా చూసి ఇంకా బాగుండేది అనిపించేసింది. ఇంకా పోలీస్ వాళ్ళు వస్తూనే ఉన్నారంటే ఇంక ఇక్కడ ఏమైనా గొడవలు పెట్టుకుంటారేమో, ట్రాఫిక్ జామ్ అయిపోతుందేమో అనేసి చూస్తూ ఉన్నారనమాట, రౌండ్స్ వేసుకుంటూ. ఇంకా చార్మినార్ చూసిన తర్వాత ఇంకా బాగా ఆకలి అవుతుందనేసి ఇంకొక హోటల్లోకి అయితే వెళ్ళాము. ఆ హోటల్ పేరు నాకు అంత గుర్తుకు లేదు, ఎందుకంటే ఆకలి మంట మీద ఉన్నాం కదా, దబదబా ఎక్కడ దొరుకుతుందా ఎక్కడ చూద్దాం. అసలు అయితే అది హోటల్ కాదు, కెఫే. బట్ ఇందులో టీ తాగుదామని వెళ్ళాము, అందులో బిర్యానీ ఉందంట. సో ఇంకా దబదబా వెళ్ళేసి ఎట్లయినా తినేయాలి ఆకలి అవుతుంది అనేసి ఎంతసేపు మేము వెతికాం తెలుసా, ఎక్కడైనా హోటల్ ఉంటుందేమో బిర్యానీ తిందాం తిందాం హైదరాబాద్ బిర్యానీ అనేసి. ఎక్కడ చూసినా అసలు హోటలే లేదు. చార్మినార్ దగ్గర నుంచి ఇక్కడ మామూలుగా బస్ స్టాండ్ ఇటు సైడ్ వస్తాం కదా, సో అదంతా చూసినాం, లేదు. ఇంకా కెఫే అని ఉంది, ఇంకా ఆఖరికి టీ అయినా తాగుదాంలే. ఇంకా చార్మినార్కి వెనక అవతల వైపు ఉన్నాయి, ముందు అయితే నాకేం హోటల్స్ ఏం కనిపించలేదు. ఇంకా అటు సైడ్ మేము వెళ్ళలేదు కదా, ఇంకా ఈ ముందుకే వచ్చాం కాబట్టి ఇంకా ఫుడ్కి అయితే బాగా ఇబ్బంది అయితే పడిపోయామన్నమాట. బిర్యానీ అయితే తిన్నాము. ఇక్కడ హలీం కూడా ఉంది. హలీం ఒక ప్లేట్ వచ్చేసి, ఒక గిన్నె వచ్చేసి 160 రూపీస్ అంట. మళ్ళీ మాకు అది నచ్చకపోతే 160 రూపీస్ వేస్ట్ అవుతాయనేసి ఇంకా మేమైతే తీసుకోలేదు హలీము. ట్రై చేద్దామని అనుకున్నాం, కానీ పక్కన వాళ్ళు తింటూ ఉంటే నాకెందుకో అసలు మంచిగా అనిపించలేదు, మళ్ళీ ఎలా ఉంటుందో అని అనుకున్నా. అందుకోసం అనేసి హలీం అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. అందరికీ నచ్చింది మనకు నచ్చాలని లేదు కదా. చూడ్డానికి నాకు ఎందుకో మంచిగా అనిపించలే, అందుకే నేను తినలేదన్నమాట. సో ఇంకా అక్కడ నుంచి మెట్రో స్టేషన్కి అయితే ఆటో మాట్లాడుకున్నాము. ఆయన అయితే ఇంకా 100 రూపీసో 150 రూపీసో తీసుకున్నాడు, నాకు అంత ఐడియా లేదు. ఇంకా అక్కడ దింపేసిన తర్వాత లోపలికి అయితే వెళ్తున్నాము. అసలు మీ శైలక్క ఒక్క రోజులో ఎన్ని పనులు పూర్తి చేసుకొని వచ్చిందో తెలుసా? షాపింగ్ కంప్లీట్ చేశానా, చార్మినార్ చూసానా, అలాగే మెట్రో కూడా ఎక్కేసానండి. ఇంకొక రోజు ఉంటే బాగుండేది, కానీ ఇంకా ఇంట్లో సిచ్యువేషన్స్ వల్ల వెళ్ళాల్సి వచ్చింది. డ్యూటీ టైమింగ్స్ ఇవన్నీ సెట్ అవ్వలేదు, అందుకోసం అనేసి. ఉంటే ఇంకా ట్యాంక్ బండ్. సో నేను ట్యాంక్ బండ్ అంటే ఒకటి గుర్తొచ్చింది నాకు. నిన్న ఒక కామెడీ జరిగింది. నాకు ట్యాంక్ బండ్ అనడం రాక సెప్టిక్ ట్యాంక్ చూద్దాం అనేసి అని అన్నా మా చిన్నుతో. అంటే మా అక్క వాళ్ళ అబ్బాయి నా కొడుకు అవుతాడు, ఇదిగోండి ఈ అబ్బాయి. అసలైతే ఫుల్గా నవ్వారు ఇద్దరైతే, అది సెప్టిక్ ట్యాంక్ కాదు ట్యాంక్ బండ్ అనేసి. నాకైతే ఆ టైంలో అసలు ఏమంటున్నా కూడా అర్థం కాలేదు. ఇవన్నీ చూస్తూ ఉంటే భలే అనిపించింది. ఇక్కడ మెయిన్ టాస్క్ ఏంటంటే ఎస్కలేటర్ ఎక్కడమే. ఎవరు లేనప్పుడు మంచిగానే ఎక్కుతున్నా, ఎవరైనా నన్ను అబ్జర్వ్ చేస్తున్నారు అని అనుకుంటే తడబడిపోతున్నా. అబ్బా వాళ్ళ ముందు నేను స్కిప్ అయ్యి ఏదన్నా పడ్డాననుకో నా పరువు పోతుంది అనేసి. అందుకే ఎక్కేటప్పుడు కూడా ఇలా ఎక్కాను. మళ్ళీ ఎక్కడ లేనప్పుడు మంచిగానే ఎక్కాను అనమాట. సో మేమైతే 2 సార్లు మెట్రో ట్రైన్ అయితే ఎక్కాము. ఒక దగ్గర దిగి ఇంకొక దగ్గర ఎక్కాము. నాకు ఈ ఊరు పేర్లు అసలు తెలీదు. ఇంకా మా చిన్ను తీసుకుని వెళ్ళాడు కాబట్టి ఇంకా మాకేం తెలియకపోయినా మేమైతే వెళ్ళిపోయామన్నమాట. పక్కన వచ్చేసి బస్ స్టాండ్ చూడండి ఎన్ని బస్సులు అయితే ఉన్నాయో. ఈ మెట్రో వచ్చిన దగ్గర నుంచి చాలా మంది మెట్రోనే యూజ్ చేసుకుంటున్నారంట. ట్రాఫిక్ లేకుండా వెళ్ళిపోవచ్చు, టైం సేవ్ అవుతుంది, అలాగే మనీ కూడా సేవ్ అవుతుంది, ఇంకా సేఫ్టీగా వెళ్ళిపోవచ్చు. ఇంకా వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు. అసలు ఏ ఎగ్జిట్ నుంచి ఏ ఎగ్జిట్కి వెళ్ళాలో కూడా అర్థం కావట్లేదు. ఇంకా మా చిన్ను ఉన్నాడు కాబట్టి ఇంకా మాకైతే ఏ భయం లేదు. ఇంకా ఆయన వెనకాలైతే వెళ్ళిపోయాము. మా చిన్నుకైతే అన్నీ తెలుసు భలేగా. ఇక్కడ వాళ్ళు 10 ఇయర్స్ నుంచి ఉంటున్నారంట. టికెట్స్ అయితే తీసుకున్నాము. తీసుకున్న తర్వాత మనం లోపలికి వెళ్ళేటప్పుడు మనల్ని అయితే చెక్ చేస్తారనమాట. ఇంకా నన్నైతే చెక్ చేశారు. బ్యాగ్స్ కూడా లోపలైతే పెట్టేశాము. ఆ బ్యాగ్స్ని కూడా చూసారు. ఇంకా ఎయిర్పోర్ట్లో ఎలా చూస్తారో ఇంకా అలా చూసేసామన్నమాట.
చూసిన తర్వాత మనం ఇంకా వేరే దగ్గరికి వెళ్ళాలి అని అనుకుంటే టికెట్ స్కాన్ చేస్తారు. ఇందాక నేను షార్ట్ వీడియోలో పెట్టాను చూసారు కదా, ఆ స్కాన్ చేస్తారు. స్కాన్ అయిన తర్వాత మనం ఇంకా లోపలికి వెళ్ళిపోవాలి ట్రైన్ ఎక్కడానికి. ఇంకా ట్రైన్లో అయితే మేము కూర్చున్నాము. వీడియో తీసుకుంటా అంటే అందరూ మాకెళ్ళే చూస్తున్నారు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కదా, సో కొంచెం ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యామన్నమాట. సో ఇంకా చాలామంది తక్కువగానే ఉందన్నమాట, క్రౌడ్ అంత ఏం లేదు. ఇంకా అక్కడ నుంచి మేము ఇంకొక స్టేషన్కి అయితే వచ్చాము. ఇంక ఇక్కడ ఒక ట్రైన్ అయితే ఎక్కాలి. సో ఒక 2-3 ఎస్కలేటర్లు అయితే ఉన్నాయి. వాటిని ఎక్కేటప్పుడు నాకు పెద్ద టాస్క్ అయిపోయింది రా దేవుడా. ఎన్ని ఉంటాయి, నేను మెట్ల నుంచి వెళ్ళిపోతా అంటే ఏహే వద్దా, అందరు దీని మీద నుంచి వెళ్ళిపోతున్నారు, నువ్వు కూడా అసలు ఏంది ఎందుకు దాని మీద నుంచి పోతున్నాను అంటున్నావు, అసలు వద్దురా అనేసి నన్ను తీసుకుపోవడం, రా మమ్మీ నేనున్నాగా అనేసి మా చిన్ను. అసలు నాకైతే భలే కామెడీ అనిపించింది. ఎవరు లేకపోతే బాగానే ఎక్కుతున్నా, అందరుంటే నన్ను గమనిస్తేనే నేను అసలు తట్టుకోలేకపోతున్నా. అంటే వాళ్ళు చూస్తున్నారు కానీ ఒక భయం అనమాట. ఇంక ఇక్కడ నుంచి చూస్తే చూడండి సిటీ అయితే ఎలా కనపడుతుందో. సో ఇంక ఇక్కడైతే ఒకటి అక్కడ లైటింగ్స్ ఉన్నాయి చూసారు. నేను దాన్ని చార్మినార్ ఉంటుందేమో అని అనుకున్నా, బట్ ఏంటంటే అక్కడ ఈ ఫెస్టివల్స్ ఉంది కదా, దానికి సంబంధించింది డెకరేషన్ ఏదో చేశారు పిన్ని, అందుకే అలా వస్తాను అనేసి చెప్పిండు మా పండు అయితే. సో మీరు మాత్రం వీడియోకి మర్చిపోకుండా లైక్ చేయడం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మేమైతే వన్ డేలోనే ఇన్ని అయితే చూసాము. ఇవన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా మేము ఇంటికి వెళ్ళేసరికి 9:30 9 అయితే అయిపోయింది. ఈలోపు మా అక్క అయితే ఫుడ్ ప్రిపేర్ చేసింది. మేము 5:30కి అలాగే మేము ఇక్కడ నుంచి తినేసి వెళ్ళాము బిర్యానీ. ఇంకా తినాలని అనిపించలేదులే కానీ మేము ఉందామని అనుకున్నాం. ఎందుకంటే 27th రోజు మా చెల్లి వాళ్ళది వెడ్డింగ్ యానివర్సరీ ఉంది. వాళ్ళది కొంచెం సికింద్రాబాద్ వైపు, మేము అక్కడికే వెళ్దామని అనుకున్నాంలే కానీ కొంచెం ఏంటంటే అక్క వాళ్ళు ఉన్నారు కదా, ఈ అక్క వాళ్ళ దగ్గర ఉందాం, తర్వాతకి వెళ్దాం, నెక్స్ట్ డే వెళ్దాము, మళ్ళీ వాళ్ళు పిల్లలతో ఉన్నారు కదా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అనేసి మేము ఆగిపోయాము. కానీ అసలు వెంటనే రావాల్సి వచ్చింది, డ్యూటీలో కొంచెం ఇబ్బంది పెట్టారని చెప్పాను కదా. మా చెల్లి అయితే మా అక్క వాళ్ళు వస్తారు వస్తారని మస్తు హ్యాపీగా ఫీల్ అయింది. బట్ ఇంకా మేమైతే షాపింగ్ చేసుకొని వచ్చిన తర్వాత కొంచెం ఒక ముద్ద అన్నం తినేసి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. 10:30కి అలాగ మేము రైల్వే స్టేషన్కి వచ్చాము. 11కి అలా మేము ట్రైన్లో కూర్చున్నాము. ఎందుకంటే ప్లాట్ఫామ్ నెంబర్ 1 నుంచి 9కి వచ్చేసరికి కొంచెం టైం పట్టింది. స్పీడ్ స్పీడ్గా ట్రైన్లోకి అయితే వెళ్ళి ఏ బోగిలో సీట్లు ఖాళీగా ఉన్నాయో చూసుకున్నాము. సో రిజర్వేషన్ చేయించుకోవచ్చు కదా శైలు అని అంటే ఇంకా లాస్ట్ మినిట్లో ఏం చేస్తారు చెప్పండి రిజర్వేషను. అంతా హ్యాపీయే, కానీ చిన్న బాధ ఏంటంటే ఇంత దూరం వెళ్ళిన మా చెల్లి వాళ్ళని చూడకుండా వచ్చా అనేసి మస్తు బాధ అనిపించింది నాకు. ఇంకా మళ్ళీ నాకు నేనే సర్ది చెప్పుకున్నా, ఎందుకంటే ఈ ఒక్కసారికే పోదు కదా, ఇంకా మళ్ళీ ఒక 20 డేస్ తర్వాత నేను మళ్ళీ వస్తాను హైదరాబాద్కి. వచ్చినప్పుడు చక్కగా ఒక 2 డేస్ తన దగ్గర ఉండొచ్చులే అనేసి ఇంకా అలా అలా నాకు నేనే సర్ది చెప్పేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళే ట్రైన్ అయితే ఎక్కేసాను.
మొత్తానికి అయితే మాకు సీట్లు అయితే దొరికాయి. ఇంకా మగవాళ్ళనైతే పైకి పంపించాం. ఏంటి శైలు అన్నయ్య ఒక్కరే కదా అనేసి అంటే, కాదు మాతో పాటు మా అక్క వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళిద్దరు మేమిద్దరం అనమాట. లేడీస్ ఏమో మామూలుగా కింద సీట్లలో మేము పడుకున్నాము, జెంట్స్ ఏమో పైకి ఎక్కారు. ప్రతి స్టేషన్ దగ్గర ఎవరో ఒకరు ఎక్కుతారు కదా, సో అలా ఎక్కి మాకు సీట్లు ఖాళీగా ఉండవేమో అని అనుకొని ముందే సీట్ అంతా ఆక్రమించేసుకొని నేనైతే పడుకొని పోయాను. అద్దెకి తెలివితేటలు మా శైలక్క దగ్గర అని అనుకుంటున్నారా? సో మరి అంతే కదా, మనకు కంఫర్ట్ మెయిన్. సో ఇంకా తర్వాత ఏదైనా. సో పడుకున్నా, దేవుడి దయ వల్ల అసలు ఎవరు ఎక్కలేదు మా భోగిలో అయితే. నన్ను ఎవరు కూడా లేపలేదు. ఊరిక 2 నిమిషాలకు ఒకసారి మెలకువ వస్తుంది, హాఫ్ అన్ అవర్కి ఒకసారి మెలకువ వస్తుంది. నా ఫోన్లు నా పాకెట్లోనే ఉన్నాయి. ఇదే డ్రెస్లో నేను రిటర్న్ అయితే వచ్చాను, చెప్పాను కదా ఇప్పుడు ఇదే. సో ఫోన్లు ఉన్నాయా లేదా అని ఊరికే చెక్ చేసుకోవడం, బ్యాగ్ ఉందా లేదా అని ఊరే. అసలుకే మనకి మహా తెలివి కల్లోళ్ళం, ఇంకా ఇలాంటి సిచ్యువేషన్లో మహా జాగ్రత్తగా ఉంటాం. మొత్తానికైతే సేఫ్గా మేమైతే 5:36కి ఇంటికైతే వచ్చాము. కొత్తగూడెం దాకా ట్రైన్కి వచ్చిన తర్వాత కొత్తగూడెం నుంచి అయితే బస్కి అయితే తీసుకొని బస్కి అయితే ఇంకా మనకి సారపాక బస్ స్టాండ్లో అయితే దించేసింది అనమాట. ఇంకా అక్కడ నుంచి మేము నడిచి అయితే వెళ్తున్నాము. సో వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా జర్నీ ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? సో ఇంకా మనకి పార్సల్ అయితే రాలేదు, మనం తీసుకున్న శారీస్ ఆర్టీసీకి అయితే వేసాము. అవి వచ్చిన తర్వాత ఈ బ్లాగ్ అయితే షేర్ చేస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.